మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15 వచనం. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈనాడు దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రకటన గ్రంథం నుంచి. మరి ఇక్కడ గొప్పగా ఈ మాటను మనకు చూపిస్తున్నారు. ఎవరైనా సరే ఏ విధంగా జీవించినా సరే మొదటిగా మనము యేసు ప్రభు వారికి లోబడాలి. ఇక్కడ యేసు ప్రభు వారు యోహాను సువార్తలో గొప్పగా పలుకున్నారు, నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నానని పలికారు. మరి తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే ఆయన ద్వారానే వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే తండ్రిని చూడాలి, వెళ్ళాలని వాక్యం సెలవిస్తుంది. మరి ఇక్కడ జీవ గ్రంథంలో పేర్లు రాయబడి లేకపోతే ఖచ్చితముగా అంతిమ తీర్పుగా మనం ఒకసారి ఆలోచన చేస్తే వాడు అగ్నిగుండంలో పడవేయబడునని పలికి ఉంది. అంటే మనము ఏం చేస్తున్నాం, ఎలా జీవిస్తున్నాం, ఎవరి యందు మనము విశ్వాసం ఉంచి ఉన్నాం, ఎవరి ద్వారా మనకు రక్షణ వస్తుంది, ఎవరి ద్వారా మనకు మేలు కార్యం జరుగుతుంది, మన క్రియ ఏంటిదో మనం ఒకసారి హృదయపూర్వకముగా ఆలోచన చేయాలి. ఇక్కడ ప్రభువారు గొప్పగా పలుకుతున్నారు. మనకి యోహాను సువార్త 3వ అధ్యాయంలో 18, 19 వచనాలు ఈ విధంగా పలుకుతున్నాయి. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడిన. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకమునకి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చి ఉన్నారని మనందరికీ తెలుసు. అనేకమైన అధ్యాయాలు చదివాం, వాక్యాలు చదివాం, వింటున్నాం, చూస్తున్నాం. క్రీస్తు పూర్వము క్రీస్తు శకమని మనము చదువుతూ ఉన్నాం. కానీ ఇంకనూ చాలామంది క్రీస్తే లేడని చెప్తున్నారు. కానీ ఇక్కడ వాక్యము సుస్పష్టంగా చెప్తుంది, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడునని. మరి మనము ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాం, ఏ రీతిగా మనము జీవిస్తున్నాం?
ఇలాంటి మనము ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్తలో ఒక ఉపమానము చెప్పారు, లాజరు ధనికుడు గురించి. మనము కొన్ని మాటలు ఆ అధ్యాయం నుంచి మనము ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 16వ అధ్యాయం ఇక్కడ మనము 19వ వచనం నుంచి కొన్ని మాటలు మనము చదివి ధ్యానం చేద్దాం. ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు బట్టలు సన్నపు నారా వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కళ్ళెత్తి దూరం నుండి అబ్రహాము అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేక వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగునే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకునుము. ఇప్పుడైతే ఇక్కడ వాడు నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరువారు దాటిపోజాలకున్నట్లు, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకున్నట్లు మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను. అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకైదుగురు సహోదరులున్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటి వాని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను అనెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనకి దేవుడు ఒక జీవితాన్ని ఇచ్చినప్పుడు ఆ జీవితంలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని ప్రేమతో చూస్తాం, ప్రేమ కలిగి ప్రతి ఒక్కరికి సహాయము చేస్తాం. ఇక్కడ ఊదా రంగు వస్త్రములు ధరించుకుని ధనవంతుడుగా అతను ఉన్నదంతా ఆస్తిపాస్తులతో సుఖముతో గడిపాడు. కానీ దేవుని యందు భయభక్తులు లేక జీవించాడు. ఇక్కడ లాజరు మరి కురుపులతో వేదనతో ఆకలితో బాధపడుతూ ఉన్నాడు. ఎటువంటి పాపము చేయలేదు కనుక దేవుని దూతలే వచ్చి అతను చనిపోయినప్పుడు అబ్రహాము ఒడిన చేర్చారు. దేవునికి స్తోత్రం కలుగాక. మరి ఈనాడు నీ నా జీవితంలో దేవుడు అనేకమైన అద్భుత కార్యములు చేస్తున్నాడు. మరి మన పేరు జీవగ్రంథంలో రాయబడుతుందా లేదా, మన క్రియ ఏంటి, మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం, మనం ఏ విధంగా జీవిస్తున్నాం, మనం ఏ విధమైన ప్రార్థన చేస్తున్నాం, మనం ఎవరిపై ఆధారపడుతున్నాం, ఎవరిని అడుగుతున్నాం అని ఒకసారి మనము హృదయ ఆలోచన చేసినప్పుడు నిజముగా ఇక్కడ యేసు ప్రభు వారు గొప్పగా ఇక్కడ ఒక ఉపమానాన్ని చెప్పి ఉన్నారు. మరి నిజముగా జీవగ్రంథమందు ఎవరి పేర్లైతే ఉండవో వారు ఖచ్చితముగా అగ్నిగుండంలో పడవేయబడతారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి ఆ అగ్నిగుండంలో మరి మండుతూ ఉండాల్సిన అవసరం అనేది వస్తుంది. కనుక ఇప్పుడే ఇదే రక్షణ దినం. యూదా రాసిన లేఖలో గొప్పగా ఒక మాటను పలికి ఉన్నారు. అగ్నిలో పడుతున్న వారిని లాగి రక్షించమన్నారు. అంటే దేవుని సువార్తను ప్రకటించి పాపములో పడిపోతున్న వారిని సహితము లాగి యేసుక్రీస్తు నామములో వారిని రక్షణలోకి తీసుకురావాలని వాక్యం సెలవిస్తుంది. మరి వారి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడాలి, మన పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడాలి. కనుక మనము విశ్వాసంతో ప్రార్థన చేయాలి. మనమందరము కూడా మన బంధువులు కానీ, మన రక్త సంబంధులు కానీ, ఇంకా ఇతరైన ఎవరైనా సరే రక్షణలోకి రావాలి, క్రీస్తు మార్గంలోకి రావాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు సూటిగా చెప్పేశారు, నేనే సత్యమును జీవమును మార్గమునని. ఖచ్చితముగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా విశ్వసించకపోయినా వాళ్ళకి తీర్పు తీర్చబడి ఉందంట. కనుక మనము ఇప్పటికైనా దేవుడు పిలుస్తున్నాడు. ఒకవేళ మనము దారి తప్పి వెళ్ళిపోతే మరలా తిరిగి వస్తే ఖచ్చితంగా దేవుడు మన పాపములు మన్నించి తన పరిశుద్ధాత్మతో మనల్ని అభిషేకిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. కనుక విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. అనేకులకు యేసుక్రీస్తు ప్రభువారి రక్షణ సువార్తను ప్రకటిద్దాం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, గొప్ప దేవానికే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ దినము గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, మా పేర్లు, మా కుటుంబంలో ఉన్న పేర్లు, మా బంధువుల పేర్లు ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి పేరు కూడా తండ్రి జీవగ్రంథంలో లిఖించే విధంగా మేమంతా కలిసి మారు మనసు పొంది నీ నామంలో రక్షణ పొందే విధంగా నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించమని ప్రభా, మా క్రియలు తండ్రి నీకు మహిమకరంగా జరిగే విధంగా ప్రభా నీవు మమ్మల్ని వాడుకోమని ప్రభా, బలపరిచి సహాయము చేయమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకుని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్.